అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశమేది అంటే నార్వే అని ఠక్కున చెప్తాము. సూర్యుడు అస్తమించని దేశమేది అంటే ఫిన్లాండ్ అని చెప్తాము. మనకున్న జనరల్ నాలెడ్జ్ని చూసి మురిసిపోతాం. కానీ ఉమ్మడి karimnagar జిల్లాలో ఆలస్యంగా సూర్యుడు ఉదయించి త్వరగా అస్తమించే గ్రామం ఏది అంటే మాత్రం నీళ్లు నములుతాం. అలాంటి గ్రామం కూడా ఉందా అంటూ బిక్కమొహం పెడతాం. అవును, karimnagar ఉమ్మడి జిల్లాలో సాయంత్రం ఎరగని ఓ గ్రామం ఉంది. అందుకే ఆ గ్రామం మూడు జాముల గ్రామంగా పేరుగాంచింది. ఉమ్మడి జిల్లాలో కొలువై ఉన్న ఆ గ్రామం ఎక్కడ ఉంది, ఆ విశేషాలేంటో తెలుసుకోవాలంటే మనము అక్కడికి వెళ్లాల్సిందే. ఇది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కొదురుపాక. అదేనండి మనం ముద్దుగా పిలుచుకునే మూడు జాముల కొదురుపాక. ఈ గ్రామం karimnagar జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్ల దూరంలో, పెద్దపల్లి జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో కొలువై ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పొలాలు, చెట్లు, చుట్టూ నాలుగు కొండలు, పచ్చని ప్రకృతి మధ్య అలరారే గ్రామం ఇది. శతాబ్దాల క్రితమే వెలిసిన ఈ గ్రామం అత్యంత అరుదైన గ్రామాల సరసన నిలుస్తుంది. చుట్టూ ఉన్న పాముల బండ గుట్ట, గొల్లగుట్ట, రంగనాయకుల గుట్ట, దేవునిపల్లి గుట్ట, ఈ నాలుగు గుట్టలు కొదురుపాక గ్రామానికి ప్రత్యేకతను తీసుకొచ్చాయి. తూర్పున ఉన్న గొల్లగుట్ట గ్రామానికి అడ్డుగా ఉండడంతో ఇక్కడ సూర్యోదయం ఆలస్యంగా ఉదయం 8 గంటలకు, పడమటినే ఉన్న రంగనాయకుల గుట్టలో సూర్యాస్తమయం త్వరగా 4 గంటలకే అవుతుంది. దీంతో గ్రామంలో సాయంత్రం కాకుండానే చీకట్లు ముసురుకుంటాయి, ఇళ్లలో లైట్లు వెలుగుతాయి. రోజుకు 24 గంటలు, సగటున 3 గంటలకు ఒక జాము. ఇలా రోజును 8 జాములుగా విభజించారు పెద్దలు. అయితే సూర్యుడు ఉదయం 6 గంటలకు ఉదయించి సాయంత్రం 6 గంటలకు అస్తమించే వరకు 12 గంటలను దేశమంతా నాలుగు జాముల జీవనం కొనసాగిస్తే కొదురుపాక గ్రామస్తులు సాయంత్రాన్ని మిస్ అయి 3 జాములతోనే సరిపెట్టుకుంటున్నారు. ఈ కారణంగానే ఈ గ్రామానికి 3 జాముల కొదురుపాక అనే పేరొచ్చింది. దశాబ్దాలుగా ఇలాగే కొనసాగుతుండటంతో ఇక్కడ ప్రజలు దీనికి అలవాటు పడిపోయారు. ఉరుకుల పరుగుల జీవితం గడిపే వాళ్ళని సిటీలో చూస్తుంటాం. కానీ కొదురుపాక గ్రామస్తుల లైఫ్ స్టైల్ కూడా అదే విధంగా హడావిడిగా ఉంటుంది. కారణం ఇక్కడి సూర్యోదయం, సూర్యాస్తమయాలి. ఆ గ్రామానికి వెళ్తే ఉదయం పెందలడే లేచేవారు అక్కడ ఆలస్యంగా లేవలసిందే. టైం అవుతుందని మాటి మాటికి వాచ్ చూసుకొని కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడికి సూర్యుడు ఆలస్యంగా వస్తాడు. అప్పటి వరకు తెల్లారదు కాబట్టి ఇప్పుడే తెల్లారింది కదా, కాసేపు ఆగి పని మొదలు పెడదామనుకుంటే అది కూడా కుదరదు. ఇక్కడ పగటి సమయం చాలా తక్కువ, పైగా త్వరగా చీకటి పడిపోతుంది. కాబట్టి సూర్యుడు రాగానే పని మొదలు పెట్టేస్తారు. అంతేకాకుండా ఇతర ప్రాంతాలకు పనిపై వెళ్ళిన వారు కూడా వీలైనంత త్వరగా ఊరికి చేరుకునే ప్రయత్నం చేస్తారు.
ఎక్కడా లేని విచిత్రంగా మా కుదురుపాక ఊర్లో పొద్దున్న మార్నింగ్ 9 గంటలకే మాకు తెల్లారుతుంది. అందరికీ మార్నింగ్ ఈవినింగ్ తెల్లారుతాయి, మాకు 9 గంటలకు తెల్లారుతుంది. సాయంత్రం 3 గంటలకే పొద్దుకుతుంది మాది. అంటే ఒక తెలంగాణ కాకుండా మన మొత్తంలో దేశం మొత్తంలోనే ఇట్లాంటి ఊరు ఎక్కడా లేదు.
3 గంటలకే కొదురుపాకలో పొద్దుగుతుంది. అదేవిధంగా ఈ పడమర రంగనాయకుల స్వామి గుట్ట చేయడం వలన 3, 3:30 వరకే తూర్పున గొల్లగుట్ట చేయబట్టి పొద్దున 9, 8:30, 9 గంటలకు ఉదయిస్తుంది. అదేవిధంగా దక్షిణాన పామన గుట్ట చేయబట్టి కూడా అదవుతుంది.
వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చుట్టాలకు సుతా అది ఈ గుట్టను చూసుకుంటేనే నీడకు చూసుకుంటే ఏం చేస్తారంటే కొద్దిగా పొద్దుపోతుంది కానీ తొందరగా వెళ్తారు. టైం చూసుకుంటేనే మనకు ఇది 3 అవుతుంది అనిపిస్తుంది, కానీ ఇటు చూసేటోళ్ళకి ఏమవుతుందంటే 4:30, 5, 6 గంటల సమయం లెక్క ఏర్పడుతుంది మాకు ఆ నీడతోని. అయితే ఎందుకంటే దాన్ని చూడటానికి మన ఇక్కడ మన దేశంలో చూస్తే ఒకటి చరిత్ర గల ఊరే మాది. ఎందుకంటే ఇది ఇటు పామనగుట్ట రంగనాయకుల గుట్ట మధ్యలో ఒకటి లోయకుంట అనే చెరువు ఉన్నది. అదే రంగనాయకుల గుట్ట పక్క పొంటి మంచి 2 దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయి, శివాలయం ఉన్నది, హనుమాన్ గుడి ఉన్నది, పక్క పొంటి ఒక చెరువు ఉన్నది. ఈ 2 గుట్టల నడుమ ఈ వీటితో లొకేషన్ మాకు మంచిగా కనబడుతుంది. చుట్టూ పొలాలు ఉన్నాయి, చిన్న విలేజ్, ఊరు చుట్టూ పచ్చని తోరణాలతో ఏర్పడ్డట్టు ఉంటుంది ఎప్పటికి చూసినా కానీ.
గ్రామంలో శాతవాహన జైనుల కాలం నాడు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి, నంబులాద్రీశ్వర స్వామివారి ఆలయాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఆధ్యాత్మికతను పంచిపెడుతున్నాయి. శిథిలావస్థకు చేరుకున్న రాజరాజేశ్వర స్వామివారి ఆలయాన్ని బాగు చేసి పూజలు జరిగేలా చేసినప్పటికీ నంబులాధీశ్వర స్వామివారి ఆలయంలో పూజలు నిత్యం కొనసాగుతుంటాయి. ఇక్కడ కొలువైన స్వామివార్లను దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చిన వారు సాయంత్రం 4 గంటకే చీకటి పడ్డం చూసి ఆశ్చర్యపోతారు. ఈ మూడు జాముల కుదురుపాకకు మరో ప్రత్యేకత కూడా ఉంది. రంగనాయకుల గుట్టకు దిగువన నిర్మించిన ఆలయంలో దేవుడు దర్శనమివ్వడు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే సాధ్యం. దసరా పండుగ సందర్భంగా జరిగే వేడుకకు పక్కనే ఉన్న దేవునిపల్లి నుంచి స్వామివారు ఇక్కడికి చేరుకుంటారు. రథయాత్రతో గ్రామస్తులు స్వామివారిని తీసుకొచ్చి ఒక్కరోజు ఉత్సవాలు నిర్వహించిన అనంతరం మళ్లీ దేవునిపల్లికి తీసుకెళ్తారు. విజయదశమి నాడు నంబులాద్రీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలు జరపడం ఇక్కడ తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ.
మన సుల్తానాబాద్ మండలంలో కుదురుపాక అనే గ్రామంలో లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయం ఉంది. అక్కడ లక్ష్మీ నంబులాద్రి స్వామి అని ఎందుకంటారంటే నంబులు ఆ కొండపైన నివసిస్తూ ఉండేవాళ్ళు. నంబులు అంటే పూజారులు. 108 మంది శ్రీ వైష్ణవులు ఉండేవాళ్ళు కనుక దాన్ని నంబులాద్రి అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా విజయదశమికి స్వామివారు నిమ్మనపల్లి నుంచి కొదురుపాక గ్రామానికి వెళ్ళటం జరుగుతుంది. అంటే నంబులాద్రి స్వామి క్షేత్రానికి కొదురుపాక గ్రామానికి మధ్యలో ఒక వాగు ఉంటుంది. వాగు యువతలనేమో దేవాలయం ఉంది, వాగు అవతలకి విజయదశమి రోజు వెళ్తాడు స్వామి. ఎందుకంటే ఆ స్వామివారు మొట్టమొదటగా వెలిసింది కొదురుపాక అనే గ్రామంలో, అంటే వాగు అవతల గ్రామంలో వెలిసినాడు కనుక ప్రతి విజయదశమి రోజు స్వామివారు అక్కడికి వెళ్ళి ఆ రోజు అక్కడుండి మరలా ఈ లక్ష్మీ నంబులాద్రి స్వామి క్షేత్రానికి చేరుకోవటం జరుగుతుంది.
ఆహ్లాదకరమైన వాతావరణంతో అలరారుతున్న మా గ్రామానికి హుసేనిమియా వాగు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందంటున్నారు గ్రామస్తులు. 4 గుట్టలు హుసేనిమియా వాగును కలుపుతూ రోప్ వేను ఏర్పాటు చేస్తే పర్యాటకులు పెరిగి కుదురుపాకతో పాటు పెద్దపల్లి జిల్లా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందంటున్నారు. అంతేకాకుండా ఇక్కడి వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు. పాలకులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇదండి మూడు జాముల కొదురుపాక కథ. ఆలస్యంగా సూర్యోదయం, త్వరగా సూర్యాస్తమయంతో సాయంత్రం లేకుండా నిలుస్తున్న గ్రామాన్ని పాలకులు పర్యాటకంగా అభివృద్ధి చేయాలని కోరుకుందాం. ఎక్కడో నెలకొన్న వింతలు విశేషాలు కాకుండా మన పిల్లలకు కొదురుపాకలో నెలకొన్న భౌగోళిక పరిస్థితులపై అవగాహన కల్పిద్దాం. ఓసారి మన పిల్లలను కొదురుపాక తీసుకెళ్లి నంబులాధీశ్వరుడి దర్శనం చేయించి అక్కడి వింతను చూపిద్దాం. ఒక్కసారి కొదురుపాక వెళ్ళొద్దాం.